శ్రీమద్భగవద్గీత అధ్యాయం 12 భక్తి యోగం. ఓ అర్జున, నన్ను సంపూర్ణ శ్రద్ధతో ధ్యానిస్తూ సేవించే భక్తులే నాకు అత్యంత ప్రియమైనవారు. అర్జునుడు శ్రీకృష్ణుని వాక్యాలను శ్రద్ధగా వినుతూ భక్తి అంటే ఏమిటో లోతుగా గ్రహించేందుకు తన హృదయాన్ని తెరిచాడు. భక్తి అనేది కేవలం ప్రార్థన కాదు, అది జీవితం మొత్తం భగవంతుని ధ్యానంతో నింపడం. భక్తుడు తన ప్రతి పనిని, చిన్నదైనా పెద్దదైనా, భగవంతునికి సమర్పిస్తూ నిస్వార్థంగా చేస్తాడు. అహంకారం లేనివాడు, ద్వేషం లేనివాడు, క్షమాశీలుడు, శాంతమయుడు, ఇతడే నిజమైన భక్తుడు. ప్రతిరోజు తన హృదయంతో నన్ను ప్రార్థించే భక్తుడు నాకు అత్యంత ఆత్మీయుడు. ఎటువంటి పరిస్థితినైనా ప్రశాంతంగా స్వీకరించే భక్తుని స్థితిప్రజ్ఞత నాకు ప్రసన్నతనిచ్చుతుంది. అర్జునుడు కర్మ మార్గాన్ని, జ్ఞాన మార్గాన్ని చూసి చివరికి భక్తి మార్గాన్ని హృదయపూర్వకంగా స్వీకరించాడు. కర్మ చేయలేకపోతే ధ్యానం చేయి, ధ్యానం చేయలేకపోతే నా నామస్మరణ చేయి. కాని భక్తి ఎప్పుడూ నిలకడగా ఉంచుకో. ఎటువంటి ఆశలు లేకుండా నన్ను ప్రేమించే భక్తుని సేవ నాకు ప్రీతికరం. మనస్సులో భగవంతుని స్థిరంగా స్థాపించి ఆత్మలో అతనిని భావించేవాడు భక్తుడే. వినయంతో నన్ను నిత్యం స్మరించే మునులు నా దృష్టిలో ప్రియులు. భక్తులు ఒకరినొకరు ఆదరిస్తూ ప్రేమతో జీవించే ఈ సత్సంగమే నాకు అత్యంత మధురంగా అనిపిస్తుంది. నీతి మార్గంలో స్థిరంగా ఉండేవాడు కూడా నా భక్తుడే. భగవంతుడు నన్ను కాపాడతాడన్న విశ్వాసంతో ప్రతి దశలో ముందుకు సాగేవాడు సద్భక్తుడు. నిస్వార్థంగా చేసిన చిన్న సేవను కూడా నేను ప్రీతితో స్వీకరిస్తాను. జీవుల్లో తాను నన్ను దర్శించేవాడు ఇతడే పరిపూర్ణ భక్తుడు. ఇంద్రియాలపై నియంత్రణ కలిగిన మనస్సే భక్తికి అడ్డమైన వాతావరణాన్ని శాంతంగా మార్చగలదు. గృహకార్యాలలోనూ భక్తి నింపుకుని పనిచేసే ఆ మహిళ కూడా నా ప్రియ భక్తురాలే. భక్తులు గలవారు శాంతితో, సహనంతో, జ్ఞానంతో పరిపూర్ణంగా ఉండి సమాజానికి ఆశాజ్యోతులవుతారు. బాలుడు భగవంతుని తల్లి ప్రేమతో పిలుచుకుంటే ఆ పిలుపుకి నేను వెంటనే స్పందిస్తాను.
చీకటిలో నామస్మరణ చేస్తూ వెలుగు చూపే భక్తుడు నిజమైన జ్ఞాన దీపం. పరిష్కారంగా చేసిన ప్రసాదం భోజనం, ప్రేమతో నా పాదాలకు సమర్పించిన ఆత్మార్పణ నాకు ఎంతో విలువైనది. కష్టాల మధ్య కూడా భయపడకుండా నన్ను నమ్మి నడిచేవాడు నా రక్షణకు అర్హుడు. అలంకారాలు లేకపోయినా ప్రేమతో నన్ను పూజించిన ఆ హృదయం నాకు ఆలయం. వాక్కులతో కాక మౌనంతో నన్ను పిలిచే ప్రేమ నాకు మధురమైన సంగీతంలా ఉంటుంది. అతడి ధైర్యం హింసకరం కాదు, అది శాంతికరమైన స్వీకరణ. ఇలాంటి భక్తుడే ఆత్మజ్ఞాని. నాకు అత్యంత ప్రియమైన భక్తుడు తనలో పరమాత్మ ఉన్నాడని తెలిసి ఇతరులను తక్కువగా చూడడు. ఎటువంటి ప్రతిఫలంపైనా ఆశ లేకుండా సేవ చేసే త్యాగం సత్యభక్తికి ప్రతీక. నాన్నలాంటిగా క్షమించు నా ప్రేమ చూసే క్షణంలో భక్తుని హృదయం ఆనందంతో తేలిపోతుంది. నేను అన్ని వేళలలో అన్నింటికంటే ముందు నా భక్తులపై దయ చూపిస్తాను, ఎందుకంటే వారి ప్రేమ నిస్వార్థం. పాత తప్పులను సరిదిద్దుకుని నిజంగా మారిపోయినవాడు నా హృదయానికి మరింత దగ్గర. ఎవరికైనా, ఏ తరగతి వారికైనా భక్తి ద్వారా నన్ను చేరుకోవచ్చు. నేను ఎవరిలోనూ చిన్నతనాన్ని చూడను. ప్రార్థనలో మధురత లేదు, కానీ ప్రేమ ఉంది. ఆ ప్రేమే నా హృదయాన్ని కదిలిస్తుంది. సముద్రం మధ్య తుపానులో కూడా నన్ను గుర్తుంచుకున్న ఆ భక్తుని ధైర్యానికి నేను స్తుతి చెబుతాను. ఏ ఆశలు లేకుండా నన్ను నమ్మే, నాలో విలీనం కావాలని తపించే భక్తుడే నాకు అత్యంత ప్రియుడు. ప్రేమ, దయ, సహనంతో ఒకరినొకరు ఆదరించే భక్తుల మధ్యన నేను నిజంగా నివసిస్తాను. నన్ను సంపూర్ణంగా శరణు వచ్చిన ఆ భక్తుని జీవితం ప్రేమతో నిండి పరిపూర్ణమవుతుంది. ప్రేమతో నన్ను ఆరాధించే భక్తుడు నన్ను సాక్షాత్కరిస్తాడు. శ్రీకృష్ణుడు.